హరే కృష్ణ అండి. నా పేరు అరుణకుమారి, మాది విజయవాడ. నేను బీకాం వరకు చదువుకున్నాను. భారతీ భగవద్గీత గ్రూప్లో భగవద్గీత నేర్చుకుంటున్నాను. ఈరోజు అష్టమోధ్యాయము అక్షర బ్రహ్మ యోగంలో 19వ శ్లోకం, దాని తాత్పర్యం చెప్తున్నాను. భూతగ్రామః స ఏవాయం భూత్వా భూత్వా ప్రలీయతే రాత్ర్యాగమేవ సహ పార్థ ప్రభవత్యహరాగమే. భూత్వా భూత్వా మరలా మరలా, భూతగ్రామ జీవ సముదాయాలు, ప్రలీయతే లయమైపోవడము, అహరాగమే పగలు, ప్రభవతి పుట్టుచూ ఉండడం, అవసహ ప్రకృతికి లోబడి, పార్థ అర్జున. తాత్పర్యం: పార్థ, ఈ జీవ సముదాయాలు పలుమార్లు పుట్టుచు ప్రకృతికి లోబడి రాత్రి ప్రారంభంతోనే లయమైపోతూ పగలు ప్రవేశించడంతో మరల ఉత్పన్నమవుతూ ఉంటాయి. హరే కృష్ణ అండి.